నమస్తే, welcome to Suman TV. నేను మీ హరిత. అమెరికాకు వెళ్ళి నచ్చిన జాబ్ చేసుకుంటూ బాగా సంపాదించి సెటిల్ అవ్వాలన్నది చాలామంది డ్రీమ్. కానీ దీనికోసం గ్రీన్ కార్డు అవసరం. గ్రీన్ కార్డు పొందడం మాత్రం అంత ఈజీ కాదు. దీనికోసం ఒక EB5 అనే ఆప్షన్ ఉంది. అసలు ఏంటి EB5? దీని గురించి తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ నుంచి EB5 expert, ప్రముఖ లాయర్ ఆదిత్య మల్లెల. ఆదిత్య గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నానండి.
అసలు ఏంటండి EB5 అనేది?
నేను వచ్చేసి లాయర్ అండి. ఆంధ్ర అండ్ తెలంగాణలో ప్రాక్టీస్ చేస్తున్నాను. నా ప్రాక్టీస్ ఏరియాస్ వచ్చేసి family law, criminal law, civil law, అలానే కన్జ్యూమర్ లా మీద ఉంటుంది. అది కాకుండా I'm also expertised in land laws, real estate laws and property laws. Green card with EB5 program, EB5 visa program ఉంది. దానికి I'm immigration law consultant. So అసలు ఈ EB5 program ఏంటంటే, ఈ EB5 visa అనేది ఎవరైతే గ్రీన్ కార్డ్ కావాలనుకున్నారో this fastest way to attain a green card in US అండి. ఈ EB5 program అనేది ఒక ఇన్వెస్టర్ వీసా అండి. సో ఎవరైతే వాళ్ళకున్న మనీని తీసుకెళ్ళి యుఎస్లో ఆథరైజ్డ్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేస్తారో they going to get green card in a fastest way. That's the speciality of this program.
అంటే జనరల్గా యుఎస్కు వెళ్ళాక గ్రీన్ కార్డు రావాలంటే ఎంత టైం పడుతుంది? EB5 ద్వారా రావాలంటే ఎంత టైం పడుతుంది? పర్మనెంట్ గ్రీన్ కార్డు వస్తుందా? ఒకవేళ వస్తే ఎంత ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది? ఆ ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ మనకి రిటర్న్ వస్తుందా? రిటర్న్ రావడానికి ఎంత టైం పడుతుంది?
మన తెలుగు స్టేట్స్ నుంచి, ఆంధ్ర తెలంగాణ నుంచి కానీ లేకపోతే మన ఇండియా నుంచి చాలా మైగ్రేషన్ రేట్ ఉందండి యూఎస్కి వెళ్ళటానికి. అందరు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వాళ్ళ ఎండ్ గోల్ ఏదైతే ఉందో అది వాళ్ళ గ్రీన్ కార్డ్ కోసమే అండి డెఫినెట్గా. సో వాళ్ళు చూస్ చేసుకున్న మార్గంలో వాళ్ళు ఏంటంటే అక్కడ చదువుకోవడానికి వెళ్తారు, చదువు అయిపోయినాక ఈ ప్రాసెస్కి అప్లై చేస్తారు. సో ఆ జనరల్ ప్రాసెస్ ద్వారా అయితే మనకి ఇంతకుముందు 15 to 20 years పట్టేదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో 50 years పైన పడుతుంది గ్రీన్ కార్డ్ రావడానికి.
సో అంత ఈజీ అస్సలు కాదు.
అస్సలు ఈజీ కాదండి. కానీ EB5 ప్రోగ్రాంలో వెంటనే 6 months నుంచి 2 years లోపల మన కండిషనల్ గ్రీన్ కార్డ్ వచ్చిద్దండి. ఇది ఏంటంటే ఒక సెల్ఫ్ స్పాన్సర్డ్ వీసా అండి. సో మనం ఏంటి అంటే ఎవరు మనకి ఏ ఎంప్లాయర్ మనకి స్పాన్సర్ చేయక్కర్లేదు, మనకి మనమే స్పాన్సర్ చేసుకుంటాం. ఎప్పుడైతే మన ఇన్వెస్ట్మెంట్ని మనీని తీసుకెళ్ళి యూఎస్లో ఇన్వెస్ట్ చేస్తామో అక్కడ వాళ్ళు ఏంటంటే మనం ఇన్వెస్ట్ చేసిన మనీ వల్ల ఎకానమీ అన్ను వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ బూస్ట్ అయ్యింది అని కన్సిడర్ చేసి దాన్ని బేస్ చేసుకొని మనకి గ్రీన్ కార్డ్ అనేది ఇస్తాం జరిగిందండి. మనకి గ్రీన్ కార్డు యూజువల్ విధంగా గ్రీన్ కార్డు డిలే అవటం, అలానే చాలా టైం పీరియడ్ తీసుకుంటాం అనేది జరిగిద్దండి యూజువల్ మెథడ్స్లో. దానివల్ల ఏమవుతుంది అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనకి చాలా కేసెస్ చూసాం మనం. ఏంటి అంటే అక్కడికి యుఎస్ వెళ్తారు, వాళ్ళకి పర్మనెంట్ రెసిడెన్సీ స్టేటస్ ఉండదు. సో ఏంటంటే కనీసం ఇక్కడ ఇంట్లో వాళ్ళని చూస్తానికి రావటానికి, ఇండియా రావటానికి కూడా లేని సిచ్యువేషన్ ఉండి అక్కడే ఉండిపోతున్నారు. అలానే పెళ్లి చేసుకోవాలన్నా కూడా చాలా ఆలోచించాల్సి వస్తుంది. త్వరగా ఏంటంటే పెళ్లి చేసుకొని ఎవరన్నా అక్కడ తీసుకెళ్తే వాళ్ళు డిపెండెంట్ స్టేటస్ మీద ఉండి వాళ్ళు వర్క్ చేయడానికి అక్కడ ఒక పరిస్థితి ఉండట్లేదు, ఎందుకంటే ఆ వీసా ఎలో చేయదు కాబట్టి. సో వాళ్ళు చాలా కాలం ఆగాల్సి వస్తుంది. దానివల్ల కూడా చాలా ఇష్యూస్ ఫేస్ అవుతున్నారు ఫ్యామిలీస్ పరంగా కానీ అన్నిటి పరంగా కానీ. మోర్ ఓవర్ ఇది ఏంటంటే ఉన్నాటిలో is the best way and fastest way to attain green card. చాలా ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ వస్తున్నాయి. ఈ ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్లో ఏమవుతుంది అంటే చాలా ఎక్కువ మనీ ఎర్న్ చేసుకునే పొటెన్షియల్లో ఉన్నవాళ్ళు కూడా ఈ గ్రీన్ కార్డ్ రాకపోవటం వల్ల అదర్ కన్సల్టెంట్స్ మీద డిపెండ్ అయ్యి సో వాళ్ళకి ఏంటంటే చాలా ఛాలెంజెస్ వచ్చి తక్కువ ఎర్న్ చేసుకుంటున్నారు. మోస్ట్ ఆఫ్ the money కన్సల్టెంట్కి వెళ్ళిపోవటం వల్ల వీళ్ళు ఎర్న్ చేసుకోవాలి, ఎక్కువగా ఎర్న్ చేసుకోవాలి అన్న ఫైనాన్షియల్ స్టెబిలిటీ వీళ్ళకి రావట్లేదు అనమాట.
సో వీళ్ళందరికీ EB5 అనేది ఒక బెస్ట్ ఆప్షన్. ఒకవేళ మనం ఎంత ఇన్వెస్ట్ చేసినా ఆ డబ్బు మళ్ళీ రిటర్న్ వస్తుంది కాబట్టి అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు. గ్రీన్ కార్డు కూడా పర్మనెంట్ గ్రీన్ కార్డు వస్తుంది దీనివల్ల, అంతేనా?
అవునండి, ఇది ఒక హై డిమాండ్ ఉన్న ప్రోగ్రామ్ అండి. అంటే హై డిమాండ్ ఉన్న ప్రోగ్రామ్ అని ఎలా అంటున్నానంటే, ఇంతకుముందు ప్రీవియస్గా ఈ ప్రోగ్రామ్ EB5 program qualify అవ్వాలంటే అట్లీస్ట్ మనకి $500,000 ఉండాలి, అంటే లైక్ అరౌండ్ 5 crores అనుకోండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే దాన్ని యుఎస్ ఎన్హాన్స్ చేసింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో $800,000 కంటే ఎక్కువ కావాలి మనకి. సో ఎప్పుడైతే $800,000 ఉన్నాయో మనకి ఈ ప్రోగ్రామ్కి మనకి క్వాలిఫై అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది.
మీ మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ ద్వారా EB5 visa ద్వారా గ్రీన్ కార్డు పొంది కాలిఫోర్నియాలో ఉంటున్న వరుణ్ అండ్ ఫ్యామిలీతో ఒకసారి మాట్లాడతాను నేను. వాళ్ళు ఏమంటారో చూస్తాను. వరుణ్ గారు అండ్ ఆశ్రిత గారు ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగున్నా అండి. నమస్కారం.
చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. గ్రీన్ కార్డు వచ్చిందా?
ఎస్ అండి, గ్రీన్ కార్డ్ మాకు నెక్స్ట్ ఒక ఫ్యూ మంత్స్ లో రాబోతుంది. సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాము. అండ్ ఇక్కడ అన్రిస్ట్రిక్టెడ్ గా వర్క్ చేసే పర్మిట్ వచ్చింది. ఏ ఎంప్లాయర్ మీద డిపెండ్ అవ్వకుండా మేము ఏ జాబ్ అయినా చేసుకోవచ్చు ఇప్పుడు. సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాము.
ఆశ్రిత గారు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు మీరు అక్కడ కాలిఫోర్నియాలో?
నేను పుట్టింది పెరిగింది హైదరాబాద్ అండి. నేను నా స్కూలింగ్ ఇంటర్నేషనల్ స్కూల్ షేక్పేట్లో చేశాను. దాని తర్వాత బ్యాచిలర్స్ డిగ్రీ ఇంజనీరింగ్ వచ్చేసి విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతిలో చేశాను. దాని తర్వాత 2 ఇయర్స్ ఇండియాలో వర్క్ చేశాను ఇన్ఫోసిస్కి. అండ్ తర్వాత ఇక్కడ అరిజోనా స్టేట్ యూనివర్సిటీకి నా మాస్టర్స్ డిగ్రీ పర్స్యూ చేయడానికి వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడ యుఎస్ లోనే ఉంటున్నానండి నేను.
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నాకు 12 ఇయర్స్ అవుతుంది ఇక్కడ యుఎస్ లో.
మామూలుగా జనరల్గా మీకు అక్కడ గ్రీన్ కార్డు రావాలంటే ఎన్నాళ్ళ టైం పట్టేది?
ఇంతకు ముందు మా ప్రీవియస్ జనరేషన్ వచ్చిన వాళ్ళకి 5 ఏళ్లలో, మాక్సిమం 10 ఏళ్లలో వచ్చేదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో 50 ఏళ్ల తర్వాత కూడా వస్తుందో లేదో అన్న డౌట్ ఉంది, ఎస్పెషల్లీ ఇండియన్స్ కి. మన ఇండియన్స్ చాలా మంది ఇక్కడికి రావటము, గ్రీన్ కార్డు మీద కోటా ఉండి లిమిటేషన్స్ ఉండటంతో వచ్చేవాళ్ళు ఎక్కువయ్యారు, గ్రీన్ కార్డ్స్ తక్కువ అయినాయి. సో అప్పుడు మామూలుగా అందరూ ప్రయత్నించే విధానం ఒక ఎంప్లాయర్ మీద డిపెండ్ అయితే ఇప్పుడు అట్లీస్ట్ ఒక 50 ఏళ్ళు అంటున్నారండి.
అంటే మీకు నచ్చిన జాబ్ చేసుకుంటూ మీరు ఎక్కువ సంపాదించుకోవాలన్నా మీరున్న సిచ్యువేషన్లో మీకు గ్రీన్ కార్డు లేదు కాబట్టి ఆ పని చేయలేరు, హ్యాపీగా ఉండలేకపోయారు. సో మీరు EB5 ద్వారా గ్రీన్ కార్డు పొందాలి అనుకున్నారు, EB5 వీసాకు అప్లై చేశారు. ఇంకా కొన్ని నెలల్లో ఎన్నాళ్ళు పట్టొచ్చు అని చెప్పారు?
ఇంకో నెక్స్ట్ 6 మంత్స్ లో రాబోతుందండి.
6 మంత్స్లో మీకు గ్రీన్ కార్డు వచ్చేస్తుంది. మీరు నచ్చిన విధంగా నచ్చిన జాబ్ చేస్తూ బతకొచ్చు అక్కడ హ్యాపీగా, అంతేనా? బాగా సంపాదించుకోవచ్చు.
తప్పకుండా అండి. యా, ఆల్రెడీ వర్క్ పర్మిట్ వచ్చేసింది మాకు.
ఓకే,
సో ఆల్రెడీ ఏ జాబ్ కావాలంటే ఆ జాబ్ మేము చేసుకోవచ్చు ఇప్పుడు అసలు.
ఇప్పుడు మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ నుంచి మీరు EB5 వీసాకు అప్లై చేశారు కదా, ఈ ఆర్గనైజేషన్కి మీ వరకు జర్నీ ఎలా సాగింది?
జస్ట్ అంటే మా సొంత తమ్ముడు అండి ఆదిత్య, ఆబ్వియస్ గా. సో తను లాయర్ అక్కడ ఇండియాలో. అయితే నేను అప్లై చేస్తున్నప్పుడు తను నాకు ఆబ్వియస్ గా తమ్ముడు కాబట్టి చాలా హెల్ప్ చేశాడు. వెనకుండి మాకు కావాల్సిన ఇండియాలో సపోర్ట్ ఏదైతే కావాలో, ఎందుకంటే మనం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ ఇండియా నుంచి కొంత, యుఎస్ నుంచి కొంత పెట్టాం కాబట్టి ఇండియాలో చాలా సపోర్ట్ అవసరమైంది. లా పరంగా, మనీ ట్యాక్స్ మనం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ మనీ చాలా క్లీన్ గా ఉండాలి, లీగల్ మనీ అయి ఉండాలి. సో వాటికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని మనం మీట్ అవుతున్నామా లేదా, అలానే ప్రాపర్టీస్ అందరి దగ్గర రెడీగా క్యాష్ ఉండదు కదా. సో మనం ఒకసారి కొన్ని ప్రాపర్టీస్ లిక్విడ్ చేయడానికి ఆదిత్య చాలా హెల్ప్ చేశాడు. తన నాలెడ్జ్ డెఫినెట్ గా హెల్ప్ అయింది మాకు.
ఏమన్నా ఛాలెంజెస్ ఎదురయ్యాయా మీకు ఈ ప్రాసెస్లో?
ఛాలెంజెస్ అంటే అండి, ఇది చాలా ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. సో ఒక్కసారిగా నేను ఒక్కనే చేయగలుగుతానా అని డౌట్ వచ్చింది. నేను సొంతంగా ఒక్కనే చేసుకోలేనేమో, ఎందుకంటే దీనికి ముందు అసలు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లో పెట్టాలి డబ్బులు అనేది, అలానే ఈ పేపర్ వర్క్ అంతా ఎలా చేయాలి ఏంటి అని డౌట్ వచ్చింది. అప్పుడు నేనేం రియలైజ్ అయ్యానంటే మనకు ఒక టీం కావాలి. మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనం ఇది ప్రాపర్గా చేయాలంటే ఇది ఒక్కడనే చేసుకోవడం కష్టము. మనకి ఒక ఇండియాలో ఒక లాయరు, అమెరికాలో ఈ EB5 speciality ఉన్న లాయరు, అలానే మనం చేసే ఇన్వెస్ట్మెంట్ గురించి మనకి గైడ్ చేసే ఒక బిజినెస్ ఎక్స్పర్ట్, అంటే యుఎస్ లో ఉండి బిజినెస్ చేసి ఇది మంచి ఇన్వెస్ట్మెంటా కాదా అని చెప్పే ఒకళ్ళు ఉండాలి. సో అట్లా ఒక ముగ్గురు నలుగురు టీం ఉంటే మనకి చాలా హెల్ప్ అవుద్దండి. మనకి ఈజీగా అప్పుడు ప్రాసెస్ అంతా స్మూత్ అయిపోద్ది.
అంటే అన్ని రకాల ఎక్స్పర్ట్స్ మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్లో ఉన్నారు కదా, సో మీకు ఎలాంటి ఇబ్బందులు అయితే తలెత్తి ఉండవు, అంతేనా?
అవునండి, యా, ఎంత చాలా స్మూత్ గా జరిగింది.
ఓకే, అంటే మీరు ఎంత మనీ ఇన్వెస్ట్ చేశారు EB5 వీసాకి? ఆ ఇన్వెస్ట్మెంట్ ఏ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేశారు?
సో మేము ఇన్వెస్ట్ చేసినప్పుడు limit investment requirement $500,000 ఉండేదండి. అంటే సుమారుగా ఒక 4 కోట్లు ఉండేది. 2022లో దాన్ని మళ్ళీ అమెండ్ చేసి ఇంకా ఇంప్రూవ్ చేసి డిమాండ్ పెరగడం వల్ల ఇన్ఫ్లేషన్ కి అడ్జస్ట్ చేసి ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ $800,000 చేశారు. అంటే సుమారుగా ఒక 7 కోట్ల రూపాయలు. ప్రస్తుతం ఇప్పుడు మీరు అప్లై చేయాలంటే 7 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అయితే కావాల్సిందే. అది నేను ఇన్వెస్ట్ చేసింది టెక్సస్ అనే స్టేట్ లో ఒక రిటైర్ అయిన పెద్దలకి, 65+ ఏజ్ ఉన్న సీనియర్స్ కి ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అండి. ఒక 314 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఇది నా ఒక్కటి డబ్బు వల్లే కాదు, అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. నేను ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోద్ది. సో నాలాగా ఒక 70 మంది EB5 interest ఉన్న వాళ్ళు ఇన్వెస్టర్స్, ఒక 20%, మేమందరం కాంట్రిబ్యూట్ చేసింది ఒక 20% చాలు. మిగతా 80% ఆల్రెడీ డెవలపర్స్ వాళ్ళ సొంత మనీ, బ్యాంక్ కూడా మనీ లోన్లు ఇస్తే ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యింది, కంప్లీట్ అయిపోయింది.
సో బాగా ఆలోచించి మీరు ఇన్వెస్ట్ చేశారు. మీరు ఇన్వెస్ట్ చేసింది మళ్ళీ మీకు బ్యాక్ ఎన్నాళ్ళకు వస్తుందని చెప్పారు?
మాకు మేము అప్లై ఆ టర్మ్ 5 ఇయర్స్ అండి. కానీ మాకు ఆ 5 ఇయర్స్ అయిన వెంటనే ఆ ప్రాజెక్ట్ అయిపోయింది, దాని డబ్బులు రిటర్న్ ఇచ్చారు. ఆ రిటర్న్ ఇచ్చిన డబ్బుల్ని మేము మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకున్నాము.
ఓకే, జనరల్గా మీరు 12 ఇయర్స్ అవుతుంది కాలిఫోర్నియాలో ఉండబట్టి, కాకపోతే మీకు గ్రీన్ కార్డ్ రావడానికి ఇంకో 50 ఇయర్స్ టైం పడుతుంది కాబట్టి మీరు నచ్చిన విధంగా అక్కడ ఉండలేకపోతున్నారు. ఇంకా అమెరికన్ సిటిజన్షిప్ రాలేదు కాబట్టి మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ని మీరు సంప్రదించారు. EB5 visa వచ్చింది, ఇంకో 6 నెలల్లో మీకు గ్రీన్ కార్డ్ రాబోతుంది. ఈ సందర్భంగా మీరు ఆదిత్య గారికి ఏమైనా thanks చెప్తారా, మాట్లాడతారా?
<laughs> డెఫినెట్లీ అండి.
ఆదిత్య గారు మాట్లాడండి.
యా, డెఫినెట్లీ అండి.
Hi Varun.
యా, సొంత తమ్ముడు ఆబ్వియస్లీ మా మధ్యలో thanks చెప్పేదే ఉండదు. బట్ అంటే తనకి ఎక్స్పర్టీస్ ఉందండి, డెఫినెట్లీ తనకి ఎక్స్పర్టీస్ ఉంది. అండ్ జస్ట్ ఏదో మనం ఇన్వెస్ట్ చేసామనే కాదు, ఎండ్ టు ఎండ్ లాస్ట్ 5 years గా ఫాలో అవుతున్నాడు. ఏం జరుగుతుంది, ఏంటి లాస్ లో ఏం చేంజెస్ వస్తున్నాయి, మార్కెట్ ఎలా ఉంది అని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ అసలు వదలకుండా డిటర్మైన్డ్ గా మాకు సపోర్ట్ ఇండియాలో చాలా హెల్ప్ చేశాడు. అలానే అతనికి ఒక టీం కూడా ఉంది, మంచి టీం ని చూస్ చేసుకున్నాడు, చాలా క్రెడిబుల్ పీపుల్. అండ్ ఆ టీం వల్ల కూడా మాకు చాలా బెనిఫిట్ అయింది.
ఓకే వరుణ్ గారు, EB5 visa ద్వారా మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ ద్వారా EB5 visa పొందాలనుకునే వాళ్ళకు మీరేం చెప్తారు, ఏం అడ్వైజ్ చేస్తారు? ఆల్రెడీ మీకు వచ్చింది కాబట్టి.
అంటే ఫస్ట్ సజెస్ట్ చేస్తాను, it's worth it అండి. డెఫినెట్లీ మీరు గనక అమెరికాలో ఉండి స్థిరపడాలనుకుంటే, ఇండియన్ అయ్యి ఉంటే ఖచ్చితంగా మీకు గ్రీన్ కార్డ్ కావాలి. గ్రీన్ కార్డ్ లేకపోతే మీరు నష్టపోతారు. అమెరికా అసలు రావాల్సిన అవసరం కూడా లేదు, ఇండియాలోనే ఉండి ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు. అయితే ఈ గ్రీన్ కార్డ్ రావాలంటే ప్రస్తుతం ఉన్న మార్గాలు మనకి 50 ఏళ్ళు పడటం వల్ల మనము వేరేగా ఆలోచించాలి. అండ్ ఈ ఇన్వెస్ట్మెంట్ నాకు ఫస్ట్ వచ్చిన మొదటి ఆలోచన ఏంటంటే, ఇంత డబ్బులు is it worth it అన్న ఒక ఆలోచన వచ్చింది. కానీ తర్వాత క్యాలిక్యులేషన్స్ చేసి చూసుకుంటే మనము దీన్ని ఇన్వెస్ట్మెంట్గా ఆలోచిస్తే మనము ఇది it's a very good investment. ఎందుకంటే గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత మన డబ్బులు మనకు వస్తున్నాయి, ఇంకా మనము నెక్స్ట్ 20 years లో రెట్టింపు డబ్బులు సంపాదించుకోవచ్చు. మనము సక్సెస్ అయితే మనతో పాటు చాలా మందికి హెల్ప్ చేయొచ్చు. మనమే కాకుండా మన చుట్టూతో ఉన్న వాళ్ళకి, మన ఫ్యామిలీకి, మన సొసైటీకి, అందరికీ హెల్ప్ చేయొచ్చు. So that is why
okay, me ఫ్యామిలీతో మొత్తానికి ఇప్పుడు పర్మనెంట్గా అమెరికాలో సెటిల్ అవుతున్నారు, అంతేనా?
అంతే అండి. యా, డెఫినెట్లీ.
ఆశ్రిత గారు, ఫైనల్గా మీరేమైనా చెప్తారా? మొత్తం వరుణ్ గారే మాట్లాడేస్తున్నారు, మీకు ఛాన్స్ ఇవ్వట్లేదు కదా.
లేదండి, ఫ్రమ్ అ వైఫ్ పర్స్పెక్టివ్ చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక లే ఆఫ్ అయినా, ఒక ఎకనామీ డౌన్ అయినా కానీ యుఎస్ లో మీకు జాబ్ సెక్యూరిటీ అన్నది ఈ మధ్య కాలంలో చాలా కష్టం అయిపోయింది. సో ఈ EB5 ఉండడం వల్ల మనకి ఎక్కడైనా జాబ్ తెచ్చుకోవచ్చు, మనం డబ్బులు సంపాదించవచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు EB5 visa ద్వారా వచ్చే గ్రీన్ కార్డ్ వల్ల ఇంకో 5 years లో సిటిజన్షిప్ వస్తుంది. దాంతో నేను I'm a single child, so నేను మా పేరెంట్స్ ని కూడా ఇక్కడ తీసుకురావచ్చు. I can take care of them.
oh
So ఆ విషయంలో జస్ట్ మనీనే కాకుండా మనకి చాలా ఇంటాంజిబుల్ బెనిఫిట్స్ వస్తున్నాయి దాంతో పాటు. సో
ఓకే, మొత్తం హక్కులు కూడా వచ్చేస్తాయి దాంతోపాటు, అంతేనా?
యా, మేము ఇది మా ఇల్లు అని చెప్పుకోగలిగే ఒక ప్లేస్ ఉంటుంది మాకు. సో
ఓకే, EB5 visa గురించి అసలు భయపడిన అవసరం లేదు, ఎక్కువ పెట్టుబడి పెట్టాలి అన్న భయం అవసరం లేదు. ఎందుకంటే ఆ పెట్టుబడి మళ్ళీ ఇంకా తిరిగి వస్తుంది, ఇంకోటి పర్మనెంట్ గ్రీన్ కార్డు వస్తుంది. కాబట్టి ఎవరైనా EB5 visa పొందొచ్చు మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ ద్వారా, అంతేనా ఆశ్రిత గారు?
తప్పకుండా.
వరుణ్ గారు, ఇప్పుడైతే గ్రీన్ కార్డు వచ్చింది.
చెప్పండి.
గ్రీన్ కార్డు లేనప్పుడు మీరు యుఎస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
అంటే ఒక ఎంప్లాయర్కి టైఅప్ అయి ఉండాల్సి వచ్చేదండి మనము, ఎందుకంటే కంపెనీ వాళ్ళు మనకి గ్రీన్ కార్డ్ స్పాన్సర్ చేస్తారు కాబట్టి ఆ ప్రాసెస్ క్లియర్ అయ్యే వరకు రిస్ట్రిక్టెడ్ ఎంప్లాయ్మెంట్ ఉండేది. అలానే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో ఏమైందంటే రిసెషన్ వల్ల మా కంపెనీ సరిగ్గా పర్ఫామ్ చేయకపోయేసరికి 10% మంది ఉద్యోగాలు ఇంపాక్ట్ అయినాయి. దాంట్లో నాది కూడా ఇంపాక్ట్ అయ్యి అప్పుడు నాకు ఓన్లీ 60 డేస్ ఇచ్చారండి ఇంకో కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికి. అంటే ఊహించుకోండి, మనం ఎన్నో ఏళ్ళు పనిచేసి 60 రోజుల్లో ఉద్యోగం కొత్తది వెతుక్కోవాలి, అది మన వీసా స్పాన్సర్ చేసే కంపెనీ దొరకాలి, లేకపోతే అన్ని సర్దుకొని ఇండియా వచ్చేసేయాలి.
అవును అవును.
సో ఆ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు మాకు ఏంటిది, మనం రైట్ పాత్ లో ఉన్నామా? అలాగే మా ఫ్రెండ్స్ ని చూసాము, ఏంటంటే వీసా రెన్యూ అవుతుందా లేదా, అప్రూవ్ అవుతుందా లేదా అని ఇండియా వెళ్ళడానికి భయపడేవాళ్ళు. వెళ్తే అక్కడ మన రిజెక్ట్ చేస్తారా వీసా, మళ్ళీ రావడానికి కుదరదు అని. సో ఇట్లా మాకు చాలా ఒక సంకెళ్ళేసి కట్టేసినట్టు అనిపించిందండి.
ఇప్పుడు ఫ్రీ బర్డా?
డెఫినెట్లీ యా, చాలా హ్యాపీ, ఫ్రీ బర్డ్ అండి.
వరుణ్ గారు, ఆశ్రిత గారు, ఇంకో చిన్న డౌట్ అండి నాకు. అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ ప్రొఫైల్ ఏంటి?
నేను పెరిగింది పుట్టింది అంతా విజయవాడలోనే అండి. సో విజయవాడలో చదువుకున్నాను. అక్కడ ఎన్ఎస్ఎం పబ్లిక్ స్కూల్లో చదివి, అలానే ఇంటర్మీడియట్ కృష్ణవేణి కాలేజ్లో చదివి, బ్యాచిలర్స్ విఐటి యూనివర్సిటీ వెల్లూరులో electrical electronics and communications engineering చేశానండి. చేసిన వెంటనే యుఎస్కి మాస్టర్స్ చేయడానికి వచ్చాను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో. చేసి అదే ఫీల్డ్లో చాలా ఏళ్ళుగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము శాండియాగోలో మన ఏఐ కి సంబంధించిన ఎలక్ట్రానిక్ చిప్స్ డిజైన్ చేసే కంపెనీకి నేను పనిచేస్తున్నానండి.
ఓకే, ఆశ్రిత గారు మీరు?
నేను పుట్టింది పెరిగింది హైదరాబాద్ అండి.
యా.
నేను నా స్కూలింగ్ ఇంటర్నేషనల్ స్కూల్ షేక్పేట్లో చేశాను. ఇంజనీరింగ్ వచ్చేసి విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతిలో చేసి ఒక 2 ఇయర్స్ ఇన్ఫోసిస్కి వర్క్ చేశాను. చేసి ఇక్కడ యుఎస్కి వచ్చాను మాస్టర్స్ చేయడానికి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేసి ఇప్పుడు ఒక యూనివర్సిటీకి మార్కెటింగ్ స్ట్రాటజిస్ట్గా పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చి యుఎస్కి వచ్చి మాకు 12 ఇయర్స్ అయిందండి.
సో మీకు గ్రీన్ కార్డు కావాలి కాబట్టి మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ని సంప్రదించారు. ఇప్పుడు EB5 ద్వారా గ్రీన్ కార్డు వచ్చేసింది, అంతేనా?
అవునండి.
అంతే అండి.
ఆదిత్య గారు, ఫైనల్గా మీరేమంటారు? చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. అసలు ఇంకో 50 ఇయర్స్ పట్టేది మాకు రావాలంటే చాలా ఈజీగా వచ్చేసింది అంటున్నారు.
ఇప్పుడు మనం ఏదైతే చూసామో అది వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. అందరికీ అదే రకంగా డౌట్స్ ఉంటాయండి. అసలు మనం ఇంత అమౌంట్ అక్కడ ఇన్వెస్ట్ చేస్తే వర్తా కాదా, అలానే అసలు మనం సెగ్రిగేషన్ ఆఫ్ ఫండ్స్ ఏంటి, సోర్స్ ఆఫ్ ఫండ్స్ ఎలా సెగ్రిగేట్ చేసుకోవాలి, లేకపోతే దాన్ని ఎలా లిక్విడేట్ చేయాలి, మళ్ళీ దాన్ని రీఇన్వెస్ట్ ఎలా చేయాలి, యూఎస్లో రీఇన్వెస్ట్ చేసేప్పుడు మనకి ఎవరు గైడ్ చేస్తారు, ఆ గైడ్ చేసే వాళ్ళు కరెక్ట్ ఎక్స్పర్టీస్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. అలానే ఏదైతే మనం ఇప్పుడు చూసామో ఇన్ఫర్మేషన్, అది చాలా వాల్యుబుల్ అండ్ హై పొటెన్షియల్ ఉన్న ఇన్ఫర్మేషన్ అండి. సో ఈ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ జనరల్గా ఎవరు మనకి షేర్ చేయరు. హోప్ఫుల్లీ ఏంటంటే చాలామంది వ్యూవర్స్కి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది, అలానే ఏంటంటే కాన్ఫిడెన్స్ ఇస్తుంది అని షేర్ చేయడం జరిగింది ఇన్ఫర్మేషన్.
సో ఎలాంటి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అంటే చాలామంది ఈ వీడియో చూసి కాల్స్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వండి, ఎలాంటి వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు?
ముందు మీరు వ్యాలిడేట్ చేసుకోండి అండి. ఎవరైతే మన అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఎవాల్యుయేట్ చేసుకోండి. ఏం ఎవాల్యుయేట్ చేసుకుంటారంటే వాళ్ళకి గ్రీన్ కార్డ్ లేకపోతే యూఎస్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అంటే అసలు ఏం మార్గాలు ఉన్నాయి, గ్రీన్ కార్డ్ వచ్చే సిచ్యువేషన్ నిజంగా ఉందా లేదా, లేకపోతే వాళ్ళకున్న మార్గాలు ఏంటి. సో ఇంకోటి ఏంటంటే ఈ ప్రోగ్రామ్ కోసం మన అప్రోచ్ అయ్యే వాళ్ళు డెఫినెట్గా సోర్స్ ఆఫ్ ఫండ్స్ ఉండాలండి. లేకపోతే వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ఇన్స్ట్రుమెంట్స్ లైక్ ఏంటి, ఇన్స్ట్రుమెంట్స్ అంటే గోల్డ్ అవనివ్వండి, ప్రాపర్టీస్ అవనివ్వండి, లేకపోతే సేవింగ్స్ అవనివ్వండి, బాండ్స్ అవ్వండి, ఇలాంటి బిజినెస్ ప్రాఫిట్స్ అవ్వండి, ఏదైనా సరే కొంత వాళ్ళు రీఇన్వెస్ట్ చేసే మైండ్ సెట్ వాళ్ళకు ఉండాలండి. అంటే ఇక్కడ తీసుకొని మనం ఈ మనీని ఇక్కడ తీసుకొని యూఎస్లో ఇన్వెస్ట్ చేయాలి. సో దానివల్ల ఏంటంటే we are getting more benefit. అలానే ఏంటంటే మన జనరేషన్ అనేది చాలా ఫైనాన్షియల్గా స్టేబుల్గా మారే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే మన కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారో డెఫినెట్గా $800,000 వాళ్ళ దగ్గర ఉండి, అలానే వాళ్ళ ఫండ్స్ సెగ్రిగేట్ చేయడానికి మన హెల్ప్ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు మనని కాంటాక్ట్ చేయొచ్చు.
ఏమైనా డాక్యుమెంట్స్ కూడా కంపల్సరీనా? అది కూడా చెప్తారా ఏమైనా?
డెఫినెట్గా అండి, అన్ని లీగల్ డాక్యుమెంట్స్ కావాలండి. ఇది కంప్లీట్గా లీగల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉండాలి. అవన్నీ మనం స్ట్రక్చరైజ్ చేస్తాము. అలానే ఎలా స్ట్రక్చరైజ్ చేసి దాన్ని ఎలా సెగ్రిగేట్ చేసి అక్కడ ఉన్న ఆథరైజ్డ్ ప్రాజెక్ట్స్ ఎలా ఇన్వెస్ట్ చేయాలి అని మనం గైడ్ చేస్తాం. మనం అండ్ మన టీం యూఎస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గైడ్ చేస్తారు.
ఒక ఇన్వెస్ట్మెంట్ గురించి వాళ్ళు చూసుకుంటే మిగతా విషయాలన్నీ మీరు చూసుకుంటారు, అంతేనా?
తప్పకుండా అండి. నేషనల్ రీజనల్ సెంటర్స్ అని అక్కడ ఉంటాయండి. సో ఈ నేషనల్ రీజనల్ సెంటర్స్ అంటే they are authorized by US government అనమాట. సో ఈ ఆథరైజ్డ్ చేసిన బిజినెస్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ కానీ వీళ్ళకి సజెస్ట్ చేయటం అయ్యిద్ది. సో ప్రాబబ్లీ ఏంటంటే వీళ్ళ సోర్స్ ఆఫ్ ఫండ్స్ తీసుకెళ్ళి మనం అక్కడ ఇన్వెస్ట్ చేయటం వల్ల వీళ్ళకి గ్రీన్ కార్డ్ వస్తుందండి.
సో యుఎస్లో సెటిల్ అవ్వాలంటే EB5 అనేది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తున్నారు, అంతేగా?
ఆబ్వియస్లీ అండి.
Thank you Aditya గారు, thanks for coming. Varun గారు, మీ ప్రైవేట్ అండ్ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much అండి. ఇది చాలా మందికి యూజ్ అవుతుంది కూడా. Thank you.
So thankful for sharing your valuable information.
Thanks అండి. Nice talking.
ఇది చాలా హై పొటెన్షియల్ ఉన్న ఇన్ఫర్మేషన్. మీరు దీనివల్ల చాలామంది బెనిఫిట్ అవ్వాలి అని షేర్ చేసినందుకు it's great for all the viewers.
You welcome అండి.
చూసారు కదా, EB5 visa మీరు పొందాలనుకుంటే మల్లెల గ్లోబల్ ఆర్గనైజేషన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.